అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ బై ఎలక్షన్ రావడం వల్ల థర్టీ డిసెంబర్ రోజు దీని నోటిఫికేషన్ వచ్చింది దాని నేపథ్యంలో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆల్రెడీ ఫస్ట్ నోటీస్ అండ్ ఆల్సో సెకండ్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది మనము ముఖ్యమైన పేపర్స్లో అందరికీ ఎన్రోల్ చేసుకోమని సో ఎవరెవరైతే ఎన్రోల్ చేసుకోలేదు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎన్రోల్ చేసుకోలేదు వారందరినీ కూడా ఎన్రోల్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాము ఈ ఈ ఎలక్షన్లో రెండు మూడు ముఖ్యమైన విషయాలు దీని గురించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్రాడ్యుయేట్స్ లాస్ట్ టైం ఓటర్ లిస్ట్లో వాళ్ళు చేసిన వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చిన మళ్ళీ ఈసారి కూడా ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది సో దే హ్యావ్ టు ఎన్రోల్ ఎఫ్రెష్ వాళ్ళకి సో మళ్ళీ ఎవరన్నా అనుకుంటే మేము లాస్ట్ టైం ఎన్ ఓటు వేసాము కదా మా దగ్గర లాస్ట్ టైం గ్రాడ్యుయేట్ ఓటర్ కార్డు ఉంది కదా అని అనుకుంటే అది ఈసారి వ్యాలిడ్ ఉండదు సో అగైన్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా కానీ సి తెలంగాణ వెబ్సైట్లో లేకపోతే కనుక మన ఆల్ తహసీల్దార్స్ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్లో కూడా తహసీల్దార్ ఆఫీసర్స్లో డీటీస్ని ఎన్రోల్మెంట్ ఫామ్స్ వాళ్ళ దగ్గర సఫిషియంట్గా అవైలబుల్ చేశాము సో వారు అక్కడి నుంచి ఆ ఎన్రోల్మెంట్ ఫామ్స్ తీసుకొని వారు ఫిజికల్గా కూడా చేసుకోవచ్చు ఎన్రో ఎన్రోల్మెంట్ ఫామ్లో ముఖ్యమైనది వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ అటాచ్ చేయాలి అటెస్టెడ్ సర్టిఫికెట్స్ అది ఏదైనా గెజెటెడ్ ఆఫీసర్ సంతకంతో వారు అటెస్ట్ చేసి వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు గ్రాడ్యుయేషన్ కూడా త్రీ ఇయర్స్ ప్రైయర్ ఉండాలి త్రీ ఇయర్స్ ప్రయర్ ఆన్ టు ద డేట్ ఆఫ్ ఫస్ట్ జనవరి సో అంటే ఫస్ట్ నవంబర్ దాని వరకు వారు త్రీ ఇయర్స్ ప్రయర్ చేసుకుంటే వాళ్ళు గ్రాడ్యుయేట్గా రిజిస్టర్ అయి ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది సో ఇది అండి షెడ్యూల్ మీ అందరికీ తెలుసు నోటీస్ వీ ఆల్రెడీ రీపబ్లికేషన్ ఫిఫ్టీన్త్ జరిగింది ఈ మంత్లో దెన్ సెకండ్ రీపబ్లికేషన్ మేము ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న చేయబోతున్నాము అందరికీ తెలియజేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్త్ ఫిబ్రవరి సో రిసీట్ ఆఫ్ అప్లికేషన్ ఫార్మ్ ఎయిటీన్లో ఇవ్వడానికి దాన్ని మేము మేనస్ట్రిప్స్ చేసి డైరెక్ట్ ఎలక్ట్రూల్స్ ట్వంటీ ఫస్ట్ దాకా పబ్లిష్ చేస్తాం సో ఎనీ ట్వంటీ దాకా ఎనీ ఫర్దర్ డౌట్స్ ఉన్నాయా ఈ పన్నెండు జిల్లాల్లో ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్ చేయడానికి వీలు ఉందండి ఏ జిల్లాలో అయితే ఆర్డిఓ ఆఫీసెస్లో అండ్ ఆల్సో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మేము సబ్మిషన్ ఫార్మ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు దాకా ఒక సిక్స్టీ సిక్స్ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చాయి ఇంకా కూడా లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్స్లో ఒక ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ ఓటర్స్ వరకు వాళ్ళు రిజిస్టర్ చేసుకుని గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీస్లో ఓట్ చేయడం జరిగింది మేము అన్ని పొలిటికల్ పార్టీస్కి లిస్ట్ ఇవ్వడం జరిగింది సో వారందరూ కూడా అగైన్ వీఆర్ రిక్వెస్టింగ్ ఆల్ ద గ్రాడ్యుయేట్స్ టు కమ్ ఫార్వర్డ్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి నా అగైన్ ఐఎమ్ రిపీటింగ్ దట్ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ టైం మేము ఎన్రోల్ చేసుకున్నాము మాకు ఓటు హక్కు ఈసారి దొరకట్లేదు అనకుండా లాస్ట్ టైం ది ఇట్ ఈస్ దేట్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ దే హ్యావ్ టు డూ అండ్ టీచర్స్ ఆల్సో కెన్ రెజిస్టర్ యాజ్ గ్రాడ్యుయేట్స్ టీచర్స్ కి టీచర్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా సెక్ అడిషనల్లీ దే హ్యావ్ టు రెజిస్టర్ యాజ్ గ్రాడ్యుయేట్స్ విఫ్ గ్రాడ్యుయేట్స్ అది ఈజీ గైడ్ లైన్స్ అండి లాస్ట్ టైం కూడా ఉంది ఇట్ ఈస్ ఆల్వేస్ మేడం ఇది ఆన్లైన్లో చేసినప్పుడు కూడా తీసుకుంటారు అది చాలా సలహ్ చేస్తుంది సెలవర్ కూడా బిజీ అని ఎక్కడ నన్ను కాన్స్టెంట్ ఉంటుంది ట్రై చేస్తాము లాస్ట్ టూ త్రీ డేస్ లో మోర్ దెన్ థౌసండ్ అప్లికేషన్స్ వచ్చాయి బ్లాకింగ్ అనేది కూడా ఆఫ్టర్ కదా ఆఫీస్ లో ఆఫీస్ హెడ్ క్వార్టర్ तहसीलदार దగ్గర మీకు ఇవ్వడానికి ఈజీ అవుతుంది ఎనీ అదర్ డౌ సో విల్వే అగైన్ మీ అందరికీ తెలుసు ప్యారలల్గా కూడా మన ఎస్ఎస్ఆర్ ఇది జరుగుతుంది జనరల్ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ కోసము సో రోల్ రివిజన్ ఇస్ గోయింగ్ ఆన్ ఎవరైనా ఓటర్స్ మిస్ అయినా ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు వచ్చాక బిట్వీన్ అసెంబ్లీ ఎలక్షన్ అండ్ నవ్వు ఇప్పుడు గటన్ టు రిజిస్టర్ కొన్ని చోట్ల ఎక్కడన్నా మేము ఓటర్స్గా మిస్ అయ్యాము మేము లేము అని ఓటింగ్ లేదు అని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రిజిస్టర్ చేసుకోవచ్చు ఏదైనా షిఫ్టెడ్ అయినా సరే వేరే ఏరియాస్కి వెళ్ళారు వాళ్ళు దే హ్యావ్ మైగ్రేటెడ్ టు అదర్ ప్లేసెస్ దే ఆల్సో కెన్ రిజిస్టర్ అస్ అండ్ ఈరోజు రేపు స్పెషల్ క్యాంపెయిన్ డేస్ నడుస్తున్నాయి ఆల్ పోలింగ్ స్టేషన్స్ దగ్గర బీఎల్ఓస్ కూడా అవైలబుల్ ఉన్నారు ఫిజికల్ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి సో మీరు ఎక్కడైనా సరే వారు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు ఈవెన్ ఆన్లైన్ ఈసీఐ పోర్టల్ అండ్ ఆల్సో తెలంగాణ పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు జనరల్ ఎలక్షన్ కోసం సో వీ రిక్వెస్ట్ ఆల్ ద న్యూ న్యూటర్స్ హు హెవ్ షిఫ్టెడ్ ఆల్ హెవ్ మూవ్ అవుట్ సబ్మిట్ దర్ ఓటింగ్ అప్లికేషన్స్ అండ్ ఈ ఎస్ఎస్ఆర్ కూడా వాళ్ళు అవైల్ చేసుకోవచ్చు ఈ ఫెసిలిటీస్ వాట్ ఇస్ గోయింగ్ ఆన్ స్పెషల్ క్యాంపెయిన్ లో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది